మళ్ళీ అదే మాట, మరోసారి అవే బెదిరింపులు. ఓవైపు మోడీ గ్రేట్ అంటూనే ఇంకోవైపు భారత పన్నుల ప్రస్తావన తెస్తూనే ఉన్నారు. గతంలో టారిఫ్ కింగ్ అంటూ ఇండియాపై నోరు పారేసుకున్న ట్రంప్ వైఖరిలో ఇప్పటికీ ఎలాంటి మార్పు రాలేదని మరోసారి తేలిపోయింది. కానీ ట్రంప్ పదే పదే సుంకాల అంశాన్ని ఎందుకు తెరపైకి తెస్తున్నారు అనేదే అసలు ప్రశ్న. ఎందుకంటే గత అధ్యక్ష ఎన్నికలకు ముందు కూడా భారత్పై సుంకాల అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లినా ఓటమి తప్పలేదు. అయినా మరోసారి అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో ప్రతీకార పన్ను పేరుతో భారత్పై ప్రతీకారం తప్పదంటున్నారు. ఇంతకు ట్రంప్ దూకుడుతో ఏం జరగబోతోంది? పొర్రపాట్న డొనాల్డ్ ట్రంప్ అమెరికాకు మళ్ళీ అధ్యక్షుడైతే ఇండియాకు ఇబ్బందులు తప్పవా? ఒకవేళ ట్రంప్ అధికారంలోకి వచ్చి ప్రతీకార పన్ను తీసుకొస్తే భారత్ ముందున్న ఆప్షన్స్ ఏంటి? Watch this.
Donald Trump America అధ్యక్షుడైతే ఇండియాకు చిక్కులేనా? మోడీ గ్రేట్ అంటూనే పన్నుల ప్రస్తావన ఎందుకు చేస్తున్నారు? భారత విషయంలో ట్రంప్ నిర్ణయాలు ఎలా ఉండబోతున్నాయి?
He's great. He's a friend of mine. But on the outside, he looks like he's your father. He's the nicest, total killer. We have a very good relationship. He's the nicest human being. But we had a couple of occasions where somebody was threatening India. I said, let me help. I'm very good with those people. Let me help. I will do it. I will do it. Then I will do anything necessary. We've defeated them for hundreds of years.
Wow.
He was talking about a certain country.
Yeah.
Okay? You can probably guess the country.
Yeah.
Can't fathom which.
You know the country.
Yeah.
But I said, whoa, what happened there? <laughs> What happened? So, no, they're all tough and they're all smart. And some are very good people. He's a good person. There's some are good people and some aren't good people. But they're all at the top of their game.
2 రోజుల క్రితం ప్రధాని మోడీపై డొనాల్డ్ ట్రంప్ ఇంట్రెస్టింగ్ కమెంట్స్ ఇవి. మోడీని కామ్గా కనిపించే కిల్లర్ గా అభివర్ణించారు. మోడీ తనకు మిత్రుడు మాత్రమే కాదు, మంచి మనిషి అంటూ పొగడ్తల వర్షమే కురిపించారు. భారత్ పాక్ ఉద్రిక్తతల విషయంలో తాను సహాయం చేస్తానని ముందుకొస్తే దాన్ని తిరస్కరించడమే కాక ఈ వ్యవహారాన్ని తాను చూసుకోగలనని, అవసరమైతే ఎలాంటి చర్యకైనా తాము సిద్ధంగా ఉన్నామని మోడీ అన్నారని ట్రంప్ చెప్పుకొచ్చారు. తాము దశాబ్దాల తరబడి వారిని ఓడించామని మోడీ అనడంతో ఆశ్చర్యానికి గురయ్యానని ట్రంప్ గుర్తు చేసుకున్నారు. ఇప్పుడే కాదు, ఎప్పుడూ మోడీ విషయంలో ట్రంప్ పాజిటివ్ వ్యాఖ్యలు చేస్తారు. అలానే ఆయన ఇండియాకు మద్దతు ఇస్తారని కాదు, ఎందుకంటే మన దేశం విషయంలో ట్రంప్ విమర్శలు కూడా చేస్తారు. ఆ మాటకొస్తే ఇండియాపై ఆయనకు వ్యతిరేక భావమే ఎక్కువ ఉన్నట్టు కనిపిస్తుంది.
But we really don't charge. I mean, China will charge us a 200% tariff. Brazil is a big charger. The biggest charger of all is India. India is a very big charger. We have a great relationship with India. I did, and with especially the leader, Modi. He's a great leader, great man. Really is a great man. He's brought it together. He's done a great job, but they probably charge as much. I mean, I think they probably charge more than, in many ways, China. But they do it with a smile, you know. They do it sort of a nicer charge. They say, oh, thank you so much for purchasing from India. Harley Davidson came to the White House a long time ago during my third year, second year, and I met with them, and they were based, I guess, in Wisconsin. And I said, how's business? Good, good. What are the bad countries? Well, India is very tough. And
విన్నర్గా ఇది ట్రంప్ వరస. మోడీ గ్రేట్ లీడర్ అంటారు, ఇండియాతో మంచి రిలేషన్లు ఉన్నాయంటారు, మళ్లీ భారత పన్నుల ప్రస్తావన తెస్తారు. అమెరికా నుంచి దిగుమతి అవుతున్న వస్తువులపై చైనా 200% సుంకం విధిస్తోందని, బ్రెజిల్లో టారిఫ్లు కూడా అలాగే ఉన్నాయని ట్రంప్ వ్యాఖ్యలు చేశారు. ఇదే వరుసలో భారత్ పేరు కూడా ప్రస్తావించి మన దేశం అత్యధికంగా పన్నులు విధిస్తోందని ఆరోపించారు. అంతేకాదు, తాను అధికారంలోకి వస్తే ఇండియా నుంచి దిగుమతి అయ్యే వస్తువులపై పన్నులు విధిస్తానని పేర్కొన్నారు. నిజానికి ట్రంప్ చేసిన ఈ వ్యాఖ్యలు కొత్తేం కాదు. 2019లో ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా ఉన్న సమయంలో భారత్ను ఆయన టారిఫ్ కింగ్ అని విమర్శించారు. ఈ క్రమంలోనే భారత్కు జీఎస్పీని రద్దు చేశారు. 5 ఏళ్ల క్రితం భారత్పై ఇలా నోరు పారేసుకున్న తర్వాతే భారత్కు జీఎస్పీని రద్దు చేశారు. ఈ హోదా వల్ల భారత్ మార్కెట్లలోకి సమాన హేతుబద్ధ సంధానత లభించలేదని ఆయన ఆరోపించారు. హార్లీ డేవిడ్సన్ లాంటి అమెరికా ఉత్పత్తులపై భారత్ పెద్ద మొత్తంలో టారిఫ్లు విధిస్తోందని, భారత్లో 100%, 150%, 200% పన్నులు ఉన్నాయని విమర్శించారు. ఇలా అయితే మన కంపెనీలు భారత్లో ఎలా వ్యాపారం చేయగలవని ప్రశ్నించిన ట్రంప్, అమెరికా సంస్థలు మన దేశానికి వచ్చి ఇక్కడే ప్లాంట్ నిర్మిస్తే తమకు టారిఫ్లు ఉండవని, అలా చేయాలని భారత్ కోరుకుంటోందని చెప్పుకొచ్చారు. ఈ క్రమంలోనే తాను అధికారంలోకి వస్తే ప్రతీకార పన్ను విధిస్తానని సంచలన వ్యాఖ్యలు చేశారు. అప్పట్లో ఈ చర్య చాలా పెద్ద దుమారమే రేపింది. నిజానికి ట్రంప్ హయాంలో భారత్కు రద్దయిన జనరలైజ్డ్ సిస్టమ్ ఆఫ్ ప్రిఫరెన్సెస్ హోదాను పునరుద్ధరించేందుకు ఇరు దేశాల మధ్య చాలా కాలంగా చర్చలు జరుగుతున్నాయి. గత ఏడాది మోడీ అమెరికా పర్యటన సందర్భంగా ఈ వివాదం ఓ కొలిక్కి వచ్చింది కూడా. ఇక జీఎస్పీ విషయానికి వస్తే జనరలైజ్డ్ సిస్టమ్ ఆఫ్ ప్రిఫరెన్స్ ప్రాధాన్యతతో ఇతర దేశాలు అమెరికాకు ఎలాంటి సుంకం లేకుండా కొన్ని వస్తువులు ఎగుమతి చేయొచ్చు. అయితే ఇందుకు అమెరికా కాంగ్రెస్ విధి విధానాలను అనుసరించాలి. ఇంటలెక్చువల్ ప్రాపర్టీకి భంగం కలగకుండా చూసుకోవడంతో పాటు ఆ దేశ మార్కెట్లలో అమెరికాకు సులభ ప్రవేశానికి వీలు కల్పించాలి. కానీ భారత్ అధిక సుంకాలు విధించి మార్కెట్లకు తగిన యాక్సెస్ ఇవ్వడం లేదు అన్నది ట్రంప్ ఆరోపణ. అయితే అమెరికా వాణిజ్య ప్రాధాన్య హోదా ఉపసంహరించుకుంటే పెద్దగా నష్టమేమీ ఉండదని భారత వాణిజ్య శాఖ కార్యదర్శి అనూప్ వాధ్వాన్ అప్పట్లో ప్రకటించారు. గట్టిగా అయితే 19 కోట్ల డాలర్ల మేర భారత్ ఆర్థిక వ్యవస్థపై ప్రభావం ఉంటుందని తెలిపారు. ఈ ఉపసంహరణ అమెరికా భారత్ల మధ్య గల అన్ని రకాల వాణిజ్య సంబంధాలను ప్రభావితం చేయబోదన్నారు. మరోవైపు వర్ధమాన పేద దేశాలు ఆర్థికంగా ఎదిగేందుకు వీలుగా అమెరికా 1970లో జీఎస్పీని రూపొందించింది. ఈ కార్యక్రమం మొదలైన కాలంలో భారత ఆర్థిక వృద్ధి రేటు 3.5% ఉండేది. జీఎస్పీ రద్దు సమయంలో ప్రపంచంలో 5వ అతి పెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ ఎదిగే ప్రాసెస్ లో ఉంది. ఈ కారణం వల్లే అమెరికా ట్రంప్ ప్రభుత్వం ఇక భారత్కు జీఎస్పీ హోదా అవసరం లేదని భావించింది. ఆర్థికంగా అభివృద్ధి చెందిన దేశాలు ఇక ఎంతమాత్రం ఈ హోదాలో ఉంటూ అమెరికా నుంచి ప్రయోజనాలు పొందాల్సిన అవసరం లేదని, ఒకవేళ ఆయా దేశాలు అమెరికా ప్రయోజనాలు రక్షిస్తేనే ఈ హోదాలో కొనసాగించాలి అన్నది ట్రంప్ పాయింట్. కానీ ఈ విషయంలో అభివృద్ధి చెందుతున్న ఇతర దేశాలతో పోల్చుకుంటే తాము విధిస్తున్న సుంకాలు అంత ఎక్కువగా లేవని భారత్ స్పష్టం చేసింది. అమెరికా ఉత్పత్తులపై తాము విధిస్తున్న సుంకాల కంటే కొన్ని భారతీయ ఉత్పత్తులపై అమెరికా విధిస్తున్న సుంకాలే భారీగా ఉంటున్నాయని పేర్కొంది. అయినప్పటికీ ట్రంప్ ఇవేమీ పట్టించుకోకుండా తాను అనుకున్నట్టుగానే జీఎస్పీ రద్దు చేశారు. అయితే ఈ నిర్ణయం రిజల్ట్ ఎంత దారుణంగా ఉంటుందో ట్రంప్కు తెలియడానికి ఎంతో కాలం పట్టలేదు. ట్రంప్ జీఎస్పీ రద్దు ప్రకటన చేసిన వెంటనే అమెరికా టారిఫ్లకు ప్రతిగా భారత్ కొన్ని రకాల వస్తువులపై సుంకాలను పెంచింది. భారత్ చర్యతో ట్రంప్కు అమెరికాలో బలమైన మద్దతుదారులైన గ్రామీణులపై ఈ ప్రభావం తీవ్రంగా పడింది. దీంతో ట్రంప్ తీసుకున్న నిర్ణయాన్ని అమెరికన్ చట్టసభలకు చెందిన 44 మంది ప్రతినిధులు తప్పుపట్టారు. ప్రాధాన్య వాణిజ్య హోదాను భారత్కు పునరుద్ధరించాలని డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వాన్ని కోరారు. ఈ మేరకు అప్పటి ట్రంప్ ప్రభుత్వంలో వాణిజ్య ప్రతినిధి రాబర్ట్ లైట్ హైజర్ కు లేఖను అందించారు. అమెరికా పరిశ్రమలకు నష్టం కలగకుండా సత్వరమే చర్యలు చేపట్టాలని లేఖలో పేర్కొన్నారు. ఈ లేఖపై మొత్తం 26 మంది డెమోక్రాట్లు, 18 మంది రిపబ్లికన్లు సంతకాలు చేశారు. ఇండియాకు జీఎస్పీ హోదా తొలగించడం ద్వారా ఆర్థికంగానే కాక ఉద్యోగాల విషయంలోనూ అమెరికా నష్టపోతోందని 44 మంది అమెరికన్ చట్టసభ్యులు వివరించారు. జీఎస్పీ హోదా తొలగింపుతో అధిక సుంకాలు వేసినప్పటికీ 2 నెలల్లో భారత్ నుంచి 40% దిగుమతులు పెరిగినట్లు పేర్కొన్నారు. అంతేగాక ఇవన్నీ గతంలో జీఎస్పీ అర్హత కలిగిన వస్తువులే అని అన్నారు. ఈ పరిణామం అప్పట్లో ట్రంప్ను తీవ్రంగా ఉక్కిరిబిక్కిరి చేసింది. కానీ అమెరికా మాజీ అధ్యక్షుడికి ఆనాడు జరిగిందేది గుర్తులేనట్టు కనిపిస్తోంది. అందుకే మరోసారి ప్రతీకార పన్నులంటూ రెచ్చిపోతున్నారు. నిజానికి ఇండియాకు అమెరికా అతి పెద్ద వాణిజ్య భాగస్వామి. ఇరు దేశాల ద్వైపాక్షిక సరుకుల వాణిజ్యం వార్షిక ప్రాతిపదికన సుమారు $130 బిలియన్ పెరిగింది. వాణిజ్యపరంగా కొన్ని అంశాల్లో రెండేళ్లుగా నెలకొన్న ద్వైపాక్షిక వాణిజ్య సమస్యలకు మోడీ అమెరికా పర్యటనతో పరిష్కారం దొరికింది. ఫలితంగా రెండు దేశాల మధ్య ఆర్థిక వాణిజ్య బంధాలు బలోపేతమవుతాయని విశ్లేషకులు చెబుతున్నారు. మరిన్ని అవకాశాల కోసం భారత్తో కలిసి పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు అమెరికా అధికారులు చెబుతున్నారు. ఇలాంటి సమయంలో తాను పవర్లోకి వచ్చిన తర్వాత ప్రతీకార పన్ను విధిస్తా అంటూ హెచ్చరిస్తున్నారు ట్రంప్. తద్వారా తన అమెరికా ఫస్ట్ నినాదాన్ని ఓటర్లలోకి తీసుకువెళ్లే ప్రయత్నాలు చేస్తున్నట్టు కనిపిస్తోంది. అయితే గత ఎన్నికల్లో కూడా డొనాల్డ్ ట్రంప్ అమెరికా ఫస్ట్ అన్నదే తన విధానమని జనంలోకి వెళ్లారు. కానీ విదేశీ విధానాన్ని ఎంచుకున్న బైడెన్ వైపే అమెరికన్లు మొగ్గు చూపారు. ఇది తెలిసి కూడా ట్రంప్ మళ్లీ భారత్ అధిక పన్నులంటూ విమర్శలు చేస్తున్నారు. అసలే మెజారిటీ అమెరికన్లు కమలా హారిస్ వైపు మొగ్గు చూపుతున్న వేళ ఇండో అమెరికన్ ఓటర్లను దూరం చేసుకునే దిశగా అడుగులేస్తున్నారు. నిజం చెప్పాలంటే ఈ ఎన్నికల్లో ట్రంప్నకు ఫేవర్ గా కనిపిస్తోంది భారతీయ అమెరికన్లే. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ఇండో అమెరికన్లు కీలకంగా వ్యవహరిస్తున్నారు. అమెరికాలో 50 లక్షలకు పైగా భారతీయులు నివసిస్తున్నారు. వారిలో అత్యధికంగా దేశ పౌరసత్వాన్ని కూడా పొందారు. ఈ నేపథ్యంలో వారి ఓట్లు కీలకం కానున్నాయి. గత ఎన్నికల్లో ఇండో అమెరికన్లలో అత్యధిక శాతం బైడెన్ కు మద్దతునిచ్చారు. ట్రంప్ కు తక్కువ మద్దతు లభించింది. ఫలితంగా ఆ ఎన్నికల్లో డెమోక్రాట్లని విజయం వరించింది. ఇటీవల హిందూస్ ఫర్ అమెరికా ఫస్ట్ అనే సంస్థ వచ్చే అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్నకు మద్దతు ప్రకటించింది. ఎన్నికల్లో కీలక రాష్ట్రాలైన పెన్సిల్వేనియా, జార్జియా, నార్త్ కెరోలినాలో హ్యారిస్ కి వ్యతిరేకంగా ప్రచారం ప్రారంభించింది. గత నెల 5న సంస్థ చైర్మన్, వ్యవస్థాపకుడు ఉత్సవ్ సందుజా ఈ నిర్ణయాన్ని ప్రకటించారు. హ్యారిస్ అమెరికాకు ప్రెసిడెంట్ అయితే భారత్ అమెరికా సంబంధాలను అస్థిరపరుస్తారని ఆయన అభిప్రాయపడ్డారు. కమలా హ్యారిస్ గెలిస్తే తన టీంలో కొంతమంది ఉదారవాద తోడేళ్లకు స్థానం కల్పిస్తారని, ఆసియాన్ అమెరికన్ ఓటర్లపై ప్రభావం చూపించే విధంగా సుప్రీంకోర్టును తప్పుదారి పట్టించే ప్రమాదం ఉందన్నారు. ఇదే సమయంలో డొనాల్డ్ ట్రంప్ భారత్కు అనుకూలమని సందుజా అభిప్రాయపడ్డారు. భారత రక్షణ సాంకేతిక సహకారాన్ని పెంపొందించే విషయంలో ట్రంప్ చాలా కృషి చేశారని ప్రశంసించారు. ఇతర ఇండో అమెరికన్ ప్రజల్లో కూడా ట్రంప్ పై ఇదే అభిప్రాయం ఉండాలని కాదు, కానీ మెజారిటీ ఓటర్లు మాత్రం కమలతో కంపేర్ చేస్తే ట్రంప్ బెటర్ అని ఫీల్ అవుతున్నట్టు నివేదికలు చెబుతున్నాయి. ఇలాంటి సమయంలో మోడీ గ్రేట్ అంటూనే భారత్ను టార్గెట్ చేయడం పొరపాటే అవుతుంది. ఏది ఏమైనా ట్రంప్ అధికారంలోకి వచ్చి మనపై ప్రతీకార పన్ను విధిస్తే ఏం చేయాలో, ఎలా వాత పెట్టాలో భారత్కు కూడా తెలుసు.